Hello, welcome to my channel. ఈరోజు కేరళలో ఉన్న sabaramalai పుణ్యక్షేత్రంలో భక్తుల రద్దీ, అక్కడికి వెళ్తున్న జనాలు, దీని మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. దాదాపు వారం రోజుల క్రితం sabaramalai దేవస్థానం వారు స్వాముల కోసమని ఓపెన్ చేయడం జరిగింది. ఈ మండల పూజ పూర్తయిన తర్వాత స్వాములు అయ్యప్ప దర్శనం కోసం sabaramalai చాలా భారీ ఎత్తున వెళ్ళడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి మ్యాక్సిమం శబరిమలైలోనే ఒక తొంభై వేల మంది వరకు రోజుకి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు విపరీతమైన జనాలు రావడంతో దాదాపు లక్ష మంది పైనే దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. దాదాపు శబరిమలైలోని అంత ప్లేస్ లేదు కాబట్టి sabaramalai కొండ మీద దాదాపు కిక్కిరిసిపోయినట్టు జనాలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సన్నిధానం దగ్గర, ఏరుమలై దగ్గర, తర్వాత పంపా నది తీరంలోని చాలా భారీ ఎత్తున జమ జనాలు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంగా కేరళ ప్రభుత్వం వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రోజుకి మ్యాక్సిమం తొంభై వేల నుంచి లక్ష మందికి మించి రాకుండా ఈరుమలైలోనే ఆపేయడం జరుగుతుంది. చాలా వరకు ఆన్లైన్లోనే టికెట్ రిజర్వేషన్, దర్శనం రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకే అలౌ చేస్తున్నారు. అప్పటికప్పుడు కరెంటు బుకింగ్లోనే రోజుకి ఐదు వేలకు మించి దర్శనానికి అలౌ చేయడం లేదు. కాకపోతే ఈరోజు అక్కడ పరిస్థితి ఏంటంటే, అక్కడ అది పూర్తిగా దట్టమైన అడవి, కొండ, అక్కడ ఉన్న ప్లేస్ కూడా చాలా తక్కువ. కాబట్టి ఇంతమంది యాత్రికులు వస్తే వాళ్ళకి సదుపాయాలు ఇవన్నీ కల్పించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈసారి చాలా భారీ ఎత్తున ఎక్కువగా స్వాములు sabaramalai దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంగా కేరళ ప్రభుత్వం వాళ్ళు సరైన వసతులు కల్పించలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ వసతులు కల్పించడానికి కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. కనీసం వాళ్ళకి అవసరమైన మంచినీరు సదుపాయం కూడా పూర్తిగా అందజేయాలన్నా కూడా కష్టమైన పనే. ఎందుకంటే అక్కడ ఏమీ సరైన వసతులు ఉండవు. కాబట్టి ప్రజలు ఈ విషయంగా కొంచెం చూసుకొని శబరిమలలో పరిస్థితి ఎలాగుందో తెలుసుకొని దానికి తగ్గట్టు దర్శనానికి వెళ్తే అది ప్రజలు ఇబ్బందికరంగా ఉండదు, ప్రభుత్వానికి కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది గంటల టైము అయ్యప్ప దర్శనానికి అక్కడ పడుతుందని చెప్పి సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి. పదిహేడు పద్దెనిమిది గంటలంటే అక్కడ లైన్లోని ఏ విధమైన సదుపాయాలు కూడా ఉండవు. కాబట్టి ఈ విషయం అయ్యప్ప భక్తులు తెలుసుకొని దానికి తగ్గట్టు వాళ్ళ ప్రయాణాన్ని, వాళ్ళ దర్శనాన్ని, దర్శనానికి వెళ్ళేటప్పుడు సరైన ప్లానింగ్ చేసుకొని వెళ్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.